అవుట్డోర్ జిమ్ మా ఇంట్లోనే మా పక్క తోటలో ఏర్పాటు చేసుకున్నాం. మొత్తం అంతా కలిపి 3 లక్షల దాకా ఖర్చు అయింది. మన పూర్వీకులు అన్నట్టు ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ ఉద్దేశంలో ఈ జిమ్ ఏర్పాటు చేసుకున్నాం. మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో పొద్దున్నే మినిమం ఒక అరగంట వాకింగ్, ఒక అరగంట ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాను. 50 నుంచి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు పొద్దున్న లేవగానే ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం చాలా మంచిది. కనీసం ఒక అరగంట సేపు నడవాలి. ఒక అరగంట సేపు వామప్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఆ రోజంతా చాలా Healthy గా ఉంటుంది. ఈ సర్కిల్ చక్రం లెఫ్ట్ హ్యాండ్తో కానీ రైట్ హ్యాండ్తో కానీ తిప్పడం వల్ల ఈ భుజాల్లో ఫ్రీ అవుతాయండి మనకి. ఈ మా మోచిప్పలు, ఈ రిస్ట్ అన్నీ కూడా ఫ్రీ అవుతాయి. తర్వాత ఇది రెండు చేతులు కూడా ఫోల్డ్ చేయడం వల్ల ఈ భుజాలన్నీ కూడా చాలా ఫ్రీ అయిపోతాయి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. దీని స్పెషల్ ఏంటంటే చేతులకి మంచి ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ వల్ల ఏంటంటే మనకి ఈ మోకాళ్ళు చాలా ఫ్రీ అవుతాయండి. ప్లస్ కొంచెం స్టమక్ కూడా కొంచెం భారం పడుతుంది, అందుకని కూడా స్టమక్ కూడా తగ్గే అవకాశం ఉంది. కాదు కొంచెం హెవీగా ఉంటుంది, ఇది కొంచెం కష్టపడాలి. పుషప్స్ ఇంచుమించు మనకి ఇది కూడా భుజాలకు సంబంధించిందే. చాలా ఫ్రీ అయిపోతాయి భుజాలు. కొద్దిగా రేపు భవిష్యత్తులో మనం కొద్దిగా మంచి బరువు మోయాలన్నా చేతులకి మంచి బలం వస్తుందండి. ఈ ఎక్సర్సైజు మన బరువుని మనం ఎత్తుకోవడం, మనం ఎంత బరువు ఉంటే అంతా కూడా పైకి ఎత్తుకోవడం, మన బరువు మనం ఎత్తుకోవడం. అది ఇది కూడా అంతే అండి. భుజాలకి, మోచేతులకి, ఈ రిస్ట్లకు కూడా మంచి బలం వస్తుంది. కొంచెం ఫ్రీ అయిపోతాయండి, చేతులు మొత్తం ఫ్రీ అయిపోతాయి.
ఈ ఎక్సర్సైజ్ వల్ల కాళ్ళు మా పాదాల దగ్గర నుంచి నడుము వరకు కూడా చాలా ఎక్సర్సైజ్ ఇది. ఈ మజిల్స్ బాగా ఫ్రీగా అవుతాయి. మోకాళ్ళ దగ్గర నుంచి తొళ్ళ వరకు కూడా కండరాలు ఫ్రీ అయిపోతాయి. అలాగే పాదాలు కూడా చాలా ఫ్రీగా ఉంటాయి. ఒక్క 10 నిమిషాలు చేయగలిగితే డైలీ కాళ్ళకి మంచి ఎక్సర్సైజ్. ఇవి ఓన్లీ రిస్ట్, మనం రిస్ట్ ఇలా అంటాం కదా, ఆ రిస్ట్ బాగా పనిచేస్తాయి, చాలా ఫ్రీ. ఈ భుజాలకు కూడా కొంచెం ఫ్రీ ఉంటుంది, బాగుంటుంది. ఉన్న ఎక్సర్సైజుల్లో మంచి ఎక్సర్సైజు ఈ ఐటము. అటు చేతులకి, అటు కాళ్ళకి, పాదాలకి అన్నిటికీ ఒక్కసారే బాడీ రిలాక్స్ అవుతుంది, చాలా రిలాక్స్ అవుతుంది. ఒక పావు గంట రోజు చేయగలిగితే ఇద్దరు కూడా ఒక్కసారిగానే దీని మీద నుంచుని చేయొచ్చు. ఈ ఎక్సర్సైజ్ వల్ల బాడీ ఫుల్ రిలాక్స్ అయిపోతుంది, మంచి నిద్ర పడుతుంది, బాగుంటుందండి. డైలీ ఒక పావు గంట చేయగలిగితే మంచి ఎక్సర్సైజ్. ఇది ట్విస్టర్, నడుము బాగా పనిచేస్తుంది. వెన్నుముక, నడుము చాలా ఫ్రీ అవుతాయి. మనం మ్యాక్సిమం వంగగలిగినంత వంగితే చాలా ఫ్రీ అవుతాయి. వెన్నుముక్కను నడుముకి మంచి ఎక్సర్సైజ్. ఇది కూడా ట్విస్టర్ అండి, కాకపోతే ఇది నుంచుని నిలబడి చేసేది. ఇది కూడా అంతే, నడుముకి వెన్నుముక్కకి మంచి ఎక్సర్సైజ్.